మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హిందుస్థాన్ పెట్రోలియం అని కానీ హిందుస్థాన్ బేకరీ కానీ ఇప్పుడున్న సందర్భంలో పాకిస్తాన్లో కనుక వ్యాపారం చేస్తే వాళ్ళు వ్యాపారం సాగనిచ్చేవారా, వారిని బతకనిచ్చేవారా?
వాళ్ళ మెంటాలిటీ ప్రకారం వాళ్ళ బతకనీరు. సో పెట్టుకున్న పేరు బ్రాండ్ ని తీసేయమని చెప్పడం కరెక్ట్ కాదు, ఎందుకంటే వ్యాపారం చేసుకున్నారు.
Welcome to Suman T V, నేను మీ చందు యాదవ్. ప్రస్తుతం భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న పరిస్థితుల్లో అయితే విశాఖపట్నంలో పాకిస్తాన్ ఆనవాళ్లు కొన్ని ఉన్నాయి. అయితే కరాచీ వాలా, కరాచీ బేకరీ అంటూ కూడా విశాఖపట్నంలో ఉన్నాయి. అయితే బీజేపీకి సంబంధించిన ఒక వర్గం ఆ కరాచీ వాలా, కరాచీ బేకరీని ఎట్టి పరిస్థితుల్లో ఆ పేరు మార్చుకోవాలి అనుకున్న సందర్భంలో విశాఖ నగర అధ్యక్షులు పేరు మార్పు అవసరం లేదంటూ కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి అసలు ఏంటి ఈ విషయం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన వద్ద విశాఖ నగర అధ్యక్షులు పరశురామరాజు గారు ఉన్నారు. పరశురామరాజు గారు, చెప్పండి, కరాచీ వాలా స్టోర్ పైన మీ అభిప్రాయం?
సో కరాచీ వాలా అనే స్టోర్ విశాఖపట్నంలో వీళ్ళు బిఫోర్ ఇండిపెండెన్స్ రావడం జరిగింది. వీళ్ళు పేరు పెట్టుకునే టైంకి అది భారత భూభాగంలో ఉన్నది. ఇండిపెండెన్స్ తర్వాత అది పాకిస్తాన్ విడిపోయింది మనకి. సో ఆ టైంలో వాళ్ళు ఇక్కడే ఉన్నారు. వీళ్ళు వీళ్ళు పూర్వీకులు వన్ టౌన్లో షాప్ ఉండేది. పంతొమ్మిది వందల ముప్పై ఆ టైంలో ఇక్కడికి వాళ్ళ మామగా మామయ్య గారి తాలూకా వాళ్ళు వచ్చి ఇక్కడ ఉన్నారని చెప్పారు. వీళ్ళు సింధు సింధువులకు సంబంధించిన మనుషులు వీళ్ళు. వీళ్ళతో మాకు ఇక్కడ ఇక్కడే పాకిస్తాన్ సంబంధించిన విభేదాలు ఏం లేవు, వీళ్ళకి విభేదాలు ఏం లేవు, పాకిస్తాన్ మూలాలు కూడా వీళ్ళ దగ్గర ఏం లేవు. అలాగే ఈ పేరు మార్చాలంటే వాళ్ళు సేల్స్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి మేము దాన్ని సపోర్ట్ చేస్తూ వ్యాపారం పాడు చేసుకోకూడదని ఉద్దేశం ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళు చాలా కాలంతో అందరితో మంచి సంబంధాలు ఉన్నాయి. వాళ్ళు పద్ధతైన వ్యాపారం చేస్తారు, క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. ఈ మధ్య కాలంలో మా బీజేపీ అని సంఘాన్ని వచ్చి ఇక్కడ అల్టిమేట్ అవ్వడం జరిగింది కాబట్టి అది తప్పు అని ఖండించడం కోసం మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఇక్కడ రావడం జరిగింది.
అంటే వీళ్ళు మనకి ఇండిపెండెన్స్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వచ్చింది. నాకు తెలిసి వీరు నైన్టీన్ ఫిఫ్టీ టూలో వలస వచ్చారని విన్నాం. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి?
సో వీళ్ళు వలస వచ్చి ఉంటారు నాకు తెలియదు. వాళ్ళు చెప్పడం మాత్రం నైన్టీన్ థర్టీ నుంచి వాళ్ళ వాళ్ళ ముత్తాతల తాళ నుంచి ఇక్కడ ఉన్నారు వాళ్ళు అని చెప్పారు. సో వీళ్ళ ఫ్యామిలీ ఇప్పుడు ముత్తాతల నుంచి ఇక్కడ ఉన్నారని చెప్పారు. వలస ఎప్పుడైతే ఆ మారిందో అప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్ వచ్చి ఉంటారు, అంతకుముందు నుంచి ఉందని చెప్పారు వాళ్ళు, చెప్పడం జరిగింది.
సరే, మీరు చెప్పినట్టు నిజంగా ఇండిపెండెన్స్ కన్నా ముందు వచ్చి ఉంటే కనుక అప్పుడు భారతదేశం పాకిస్తాన్ అన్ని కూడా కలిసే ఉండేవి. సో ఆఫ్టర్ ఇండిపెండెన్స్ తర్వాత పాకిస్తాన్ సపరేట్ అయింది, మన భారత్ సపరేట్ అయింది. సో ఇప్పుడు అది ఎంతవరకు కరెక్ట్ అంటారు ఆ పేరు వాటి?
పేరు ఇప్పుడు కొత్తగా పేరు పెడితే తప్పు, అది పూర్వకాలం నుంచి ఉన్న బ్రాండింగ్. ఎందుకంటే బిజినెస్ ఏంటంటే బ్రాండింగ్ అనేది ఉంటుంది. ఎన్ని సంవత్సరాల క్రితం బ్రాండ్ స్టార్ట్ అయింది అనేది దానికి కొలమానం కింద ఉంటుంది. సపోజ్ లూయిస్ ఫిలిప్స్ కానీ అటువంటి కూడా వాళ్ళు ఇయర్ మెన్షన్ చేస్తారు. అలాగే పెప్పే జీన్స్ ఉంది నైన్టీన్ సెవెంటీ వన్ అని పెడతారు. సో అప్పుడు ఆ బ్రాండ్ ఎందుకంటే అన్ని సంవత్సరాల నుంచి బ్రాండింగ్ ఉందని చెప్పి చెప్పడం కోసం అది వాడుకుంటారు. వీళ్ళు బ్రాండ్గా దీన్ని వాడుకున్నారు తప్ప వీళ్ళు ఆ రకంగా ఆలోచించట్లేదు. అలా అనుకుంటే మనం ఇప్పుడు కింగ్ జార్జి హాస్పిటల్ ఏదైతే ఉందో దాని గురించి పోరాడదాం, దాని పేరు మార్చమని అడుగుదాం. అలాగే జిన్నా టవర్ ఏదైతే గుంటూరులో ఉందో దాన్ని కూడా వాళ్ళందరూ కూడా భారతదేశానికి ఎగ్నెస్ట్గా చేసిన మనుషులు. సో వాళ్ళ పేర్లు మార్చితే కరెక్ట్, కానీ వ్యాపారం చేసుకోవాలి ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు.
ఇప్పుడు నిజంగా ఇదే పేరుతో కనుక మనం హిందుస్థాన్ పెట్రోలియం అని కానీ హిందుస్థాన్ బేకరీ కానీ ఇప్పుడున్న సందర్భంలో పాకిస్తాన్లో కనుక వ్యాపారం చేయిస్తే వాళ్ళు వ్యాపారం సాగనిచ్చేవారా, వారిని బతకనిచ్చేవారా?
వాళ్ళ వాళ్ళ మెంటాలిటీ ప్రకారం వాళ్ళ బతకనీరు. మనం ఏంటంటే ఇక్కడ హిందూ దేశంలో అందరూ బతకాలి, అందరూ బాగుండాలని కోరుకుంటాం కాబట్టి మనం ఎలా చేస్తాం తప్ప వాళ్ళు చేయరు. అలాగే ఏదైతే కరాచీ వాళ్ళని ఇప్పుడు కొత్తగా పేరు పెడితే మేము వద్దని చెబుతాం, వీళ్ళు ఎప్పటి నుంచి ఉన్నారు కాబట్టి వీళ్ళని సపోర్ట్ చేస్తాం.
ఇప్పుడు నిజంగా అప్పుడు ఒక విధంగా చూసుకుంటే భారతదేశం అంటే క్రికెట్కి ఒక ఆదరణ ఎక్కువగా ఉంటుంది. అటువంటి క్రికెట్ టీమే బీసీసీఐ కావచ్చు, మన బీసీసీఐ బోర్డు ఏదైతే ఉందో అది భారత్ ఇంకోసారి పాకిస్తాన్తో ద్వైపాక్షిక సిరీస్ ఆడేది లేదంటూ కూడా తేల్చి చెప్పేసింది. అటువంటి సందర్భంలో క్రికెట్కి సంబంధించి అంత ఆదరణ ఉన్న క్రికెట్నే పాకిస్తాన్తో ఆడొద్దని చెప్తున్నప్పుడు పాకిస్తాన్ అంటే పేరు కరాచీని ఎందుకు మీరు సపోర్ట్ చేస్తా ఉన్నారు?
నేను మీకు ఆల్రెడీ చెప్పాను, కరాచీ వాలా అని అప్పట్లో పేరు పెట్టుకున్నారు, బ్రాండింగ్. సో పెట్టుకున్న పేరు బ్రాండ్ని తీసేయమని చెప్పడం కరెక్ట్ కాదు, ఎందుకంటే వ్యాపారం చేసుకున్నారు. కొత్తగా పెడితే తప్పు అని చెప్పాం ఆల్రెడీ మీకు. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ దాన్ని తీసేసి మార్చేయమని చెప్పడం కాదు, అది వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాం. ఆ షాప్ వాళ్ళు ఇష్టం ఉంచుకుంటారు, కంటిన్యూ చేస్తారు, మేము మాత్రం అబ్జెక్ట్ చేయట్లేదు.
అంటే కలిసి ఉన్నప్పుడు ఏదైనా జరగవచ్చు, అందరూ కలిసి ఉన్నప్పుడు ఏ పేరైనా పెట్టుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. బట్ ఇప్పుడు యుద్ధ వాతావరణం నెలకొన్న సందర్భంలో సో ఇటువంటి ఇప్పుడు ఆ పేరు తీసి వేరే పేరు పెట్టుకోవడంలో ఆంతర్యం ఏంటి? మీరు ఎందుకు అంతలా సపోర్ట్ చేస్తున్నారు?
ఎందుకు అలా చేస్తున్నామంటే వాళ్ళు ఏ రోజు కూడా ముస్లిం సపోర్ట్ చేయడం కానీ పాకిస్తాన్ సపోర్ట్ చేయడం కానీ చేయలేదు. ముస్లిం అంటే హిందూ ముస్లిమ్స్ మేమేం మాట్లాడట్లేదు, పాకిస్తాన్ ముస్లిం నుంచి మాట్లాడుతున్నాం. అలాగే హైదరాబాద్ అనే పేరు పాకిస్తాన్లో కూడా ఉంది, పాకిస్తాన్లో ఉంది కదా అని హైదరాబాద్ పేరు తీసేయమంటే కరెక్ట్ కాదు. కొన్ని పేర్లు ఎప్పుడో తరతరాలుగా వస్తున్నాయి కాబట్టి అవి కంటిన్యూ అవుతాయి.
ఇప్పుడు హైదరాబాద్ ఉన్న పేరు పాకిస్తాన్లో ఉందంటున్నారు, కరాచీ అనే పేరు భారత్లో ఎక్కడా కూడా లేదు కదా.
లేదు కరెక్టే, నేను కరాచీ వాళ్ళ పేరు మార్చేయండి రాత్రి రాత్రి నేను అల్టిమేట్ ఇవ్వకూడదు, అదే వాళ్ళు విజ్ఞతకు వదిలేస్తున్నా, వాళ్ళ ఇష్టం, వాళ్ళ పేరు ఉంచుకుంటారు, తీసుకుంటారు, వాళ్ళ ఇష్టం.
మొన్న వారి విజ్ఞతకే దాని స్టిక్కర్లు కూడా అంటించడం జరిగింది. సో ఈ రోజు ఆ స్టిక్కర్లు అంటించి నీట్గా వ్యాపారం చేసుకుంటా ఉన్నారు. మీరు వచ్చి ఇప్పుడు స్టిక్కర్లు తీయించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సో వాళ్ళకి అంటే భారతీయ జనతా పార్టీ చేస్తున్నామని చెప్పి కొంతమంది వ్యక్తులు వచ్చి మాట్లాడారు, కానీ భారతీయ జనతా పార్టీ చేయట్లేదు ఖండించడం కోసం నేను రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ అయితే జిల్లా అధ్యక్షుడు నేను ఖండించాలి తప్ప ఎవరో వచ్చి ఖండించేస్తారంటే భారతీయ జనతా పార్టీకి మచ్చ పడుతుందని ఉద్దేశంతో నేను ఇక్కడ రావడం జరిగింది.
రైట్, ఇది ప్రస్తుత పరిస్థితి. భారతీయ జనతా పార్టీలో రెండు వర్గాలు, ఏదో ఒక వర్గం వచ్చినంత మాత్రాన మేము చెప్తే జరగదు. అది పార్టీ ప్రెసిడెంట్గా నేను మాట్లాడాలి. సో వారు వచ్చి అల్టిమేట్ ఇవ్వడం ద్వారా వారు కరాచీ వాళ్ళ దానికి స్టిక్కర్లు అంటించారు. ఇప్పుడు మేము వచ్చి స్వచ్ఛందంగా తీయించాం. ఎందుకంటే వారు స్వతంత్రం ముందే ఇక్కడికి వచ్చేసారు, వ్యాపారం చేస్తున్నారు. ఉన్న పలంగా పేరు మార్చమంటే వారి వ్యాపారానికి దెబ్బతింటుంది, అందువల్ల మేము దాన్ని సపోర్ట్ చేస్తాం అంటున్నారు బీజేపీ నగరాధ్యక్షులు పరశురామరాజు గారు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.